మాఘమాస పౌరాణిక కథ Episode eight. శీర్షిక: మాఘ స్నానం – ఒక సాధారణ భక్తుడి జీవితం ఎలా మారింది? ఉపశీర్షిక: భక్తి పెద్దవాళ్లకే కాదు… మార్పు చిన్నవాడిలోనే మొదలవుతుంది.
దేవుడు ఎవరిని చూసి కరుణిస్తాడు? ఈ లోకంలో చాలామంది అనుకుంటారు, భగవంతుడు రాజులకు దగ్గరగా ఉంటాడు, పండితులనే ఆశీర్వదిస్తాడు, సాధువులకే దర్శనమిస్తాడు. కాని మాఘమాసం చెబుతుంది, దేవుడు చూసేది గొప్పతనం కాదు, భక్తుడి నిజమైన హృదయం. ఈ కథ ఒక సాధారణ మనిషి కథ. పేరు వెంకటయ్య, వృత్తి చిన్న రైతు, జీవితం కష్టాలతో నిండినది. కాని మాఘమాసం అతని జీవితాన్ని మార్చేసింది.
వెంకటయ్య జీవితం కష్టాల పంట. వెంకటయ్య ఒక పల్లెటూరి రైతు. అతని దగ్గర చిన్న పొలం, పేద కుటుంబం, అప్పులు, బాధలు. ప్రతిరోజూ పొలం పనికి వెళ్తాడు. కాని పంట పండదు. ఇంట్లో పిల్లలు ఆకలితో, భార్య కన్నీళ్లతో. వెంకటయ్య మనస్సులో ప్రశ్న: దేవుడు నిజంగా ఉన్నాడా?
మాఘమాసం వచ్చింది. ఊరిలో పండుగ వాతావరణం. ఒకరోజు మాఘమాసం ప్రారంభమైంది. గ్రామంలో పెద్దవాళ్లు చెబుతున్నారు, ఈ మాఘమాసంలో గోదావరిలో స్నానం చేస్తే పుణ్యం లభిస్తుంది. వెంకటయ్య నవ్వాడు. పుణ్యం నా పొట్ట నింపుతుందా? కాని అతని తల్లి చెప్పింది, నాయనా, నీకు కావాల్సింది డబ్బు కాదు, నీ మనసుకి శాంతి. అది అతని హృదయాన్ని తాకింది.
తొలి మాఘ స్నానం భక్తుడి మొదటి అడుగు. చలి ఎక్కువగా ఉంది. కాని వెంకటయ్య ఉదయం నాలుగు గంటలకు లేచాడు. గోదావరి తీరానికి వెళ్ళాడు. అక్కడ వెయ్యి దీపాలు వెలుగుతున్నాయి. భక్తులు జపం చేస్తున్నారు. గంగాజలం ప్రవహిస్తోంది. వెంకటయ్య నీటిలో అడుగుపెట్టాడు. శరీరం వణికింది. కాని మనసులో ఒక వింత శాంతి. అతను చేతులు జోడించి అన్నాడు, దేవుడా, నేను ఏమీ అడగట్లేదు, నన్ను నీవైపు తిప్పు. అది అతని మొదటి నిజమైన ప్రార్థన.
పరీక్ష. భక్తి అంటే కేవలం స్నానం కాదు. స్నానం చేసి తిరిగి వస్తున్న వెంకటయ్య దారిలో ఒక వృద్ధుడు కనిపించాడు. చలిలో వణుకుతూ ఆకలితో కూర్చున్నాడు. వెంకటయ్య దగ్గర ఉన్నది చిన్న రొట్టె మాత్రమే. అతను ఆలోచించాడు, ఇది ఇంటికి తీసుకెళ్తే పిల్లలకు. కాని అతని లోపల ఒక స్వరం, మాఘమాసమంటే దానం. వెంకటయ్య ఆ రొట్టె వృద్ధుడికి ఇచ్చాడు. వృద్ధుడు కన్నీళ్లతో అన్నాడు, నాయనా, ఈ చేతిలో దేవుడున్నాడు. ఆ మాట వెంకటయ్య హృదయంలో మోగింది.
వృద్ధుడు ఎవరు? పౌరాణిక మలుపు.
అదే రాత్రి వెంకటయ్యకు కలవచ్చింది. ఆ వృద్ధుడు ప్రకాశించే రూపంలో మారాడు. అతనెవరో కాదు, నారాయణస్వామి. భగవంతుడన్నాడు, నీవు పేదవాడివి, కాని నీ హృదయం గొప్పది. మాఘమాసంలో స్నానం కన్నా గొప్పది కరుణ. నీ జీవితం మారుతుంది. వెంకటయ్య కన్నీళ్లతో లేచాడు.
మార్పు మొదలైంది. తర్వాత రోజులు వెంకటయ్య ప్రతిరోజూ స్నానం ప్లస్ జపం ప్లస్ దానం చేస్తూ ఉన్నాడు. అతని మనసు మారింది. కోపం తగ్గింది. భయం తగ్గింది. అతని ఇంట్లో శాంతి పెరిగింది. కొద్ది రోజుల్లో అద్భుతంగా వర్షం పడింది. పంట పండింది. అప్పులు తీరాయి. కాని వెంకటయ్య చెప్పాడు, పంట కాదు, నా హృదయం పండింది.
సాధారణ భక్తుడే దేవుడికి దగ్గర. ఈ కథ సందేశం: మాఘమాసం అంటే కేవలం పౌరాణిక నియమం కాదు, మన జీవితాన్ని మార్చే అవకాశం. దేవుడు చూస్తాడు నీ సంపదను కాదు, నీ భక్తిని. ఒక సాధారణ భక్తుడి కన్నీటిలో దేవుడు నివసిస్తాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.